హాయ్ అండి.
నమస్తే మేడం.
బిగ్ బాస్ చూసారా నిన్న?
ముందుగా బిగ్ బాస్ కి స్వాగతం సుస్వాగతం. టూ పాయింట్ వన్ అనమాట. అసలు వేరే లెవెల్లో ఉంది బిగ్ బాస్ చూసుకున్నట్లయితే. ఒకప్పుడు బాండింగ్స్, లవ్, ప్రేమ అన్నది ఎక్కడ పోయినాయి? ఆ బంధం అబద్ధం ఏది ఎటు పోయింది అసలు? ఒకప్పుడు భరణి గారు అంటే ఇటువైపు తనుజ గారు, ఇటువైపు దివ్యావ గారు, పెద్ద కూతురు చిన్న చిన్న కూతురులాగా పడుకున్నాడు అనమాట. మొన్న ఏం జరిగింది ఏం జరిగింది అసలు? మన తనుజ గారు ఏమో పక్కన నిలబడుకుని భరణి గారితోటి వాగ్వాదాలు దిగారు. ఓ పక్క కెప్టెన్గా మన దివ్య గారు అటువైపు నుంచి అందిస్తూ ఉన్నారు. ఏం జరుగుతుంది అసలు బిగ్ బాస్లో? మనకు అర్థం కావట్లేదు. బాండింగ్స్ ఎక్కడ పోయాయి మనకు తెలియట్లేదు. నాకు తెలియదమ్మా అన్నట్లుంది వ్యవహారం.
తనుజ పాయింట్స్ కరెక్టేనా భరణి మీద?
భరణి గారి మీద వాళ్ళు ఒకప్పుడు భరణి గారు నాన్న నాన్న అనేది ఎప్పుడైతే రీఎంట్రీ అయ్యారో అప్పటి నుంచి సారం పిలుస్తుంది అనమాట. అంటే నచ్చట్లేదా పాయింట్స్, అదే పాయింట్స్ అంటే సేఫ్ గేమ్ ఆడారు. అదే సాంగ్ గేమ్ ఉంది కదా, అవపక్క పోయి పుట్టుకు పుట్టుకని అవపక్క ఈ పక్క వచ్చేది. ఆయన మధ్యలో నిలబడుకున్నారు, సేఫ్ గేమ్ ఆడావు సేఫ్ గేమ్ ఆడావు అంటారు. ఆయన అయితే సేఫ్ గేమ్ ఆడారు, హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ గేమ్ అయితే ఆడారు. ఆ గేమ్లో అయితే అది పాయింట్. ఇది తప్పు అని చెప్తే నువ్వు చెప్పిన ఒకటే, నేను చెప్పిన ఒకటే, అది తప్పే. ఆ సేఫ్ గేమ్ ఆడుతాను అనమాట. రెండు ఆల్రెడీ అయిపోయాయి సేఫ్ గేమ్లు. కొద్దిగా ముందుకు చూసుకొని చేస్తే బాగుంటుందని అనుకుంటా ఉన్నాను అనమాట.
భరణి గారు ఇలాగే దివ్యతో సేఫ్ గేమ్ ఆడితే ఆయన హౌస్లో ఉంటారా?
భరణి గారు
ఇలాగే దివ్యతో కలిసి సేఫ్ గేమ్ ఆడుతున్నాడు కదా, ఆయన అలాగే ఆడుతుంటే హౌస్లో ఉంటాడా?
సేఫ్ గేమ్ ఆడితే ఎవరిని లోపల ఉన్నించబోయా. ఫస్ట్ థింగ్ అక్కడ ఏం జరగాలి, జెన్యున్గా ఆడే bondings out of thing, bondings out of screen okay, వాళ్ళది అది వేరు, అది వేరే విషయం అనమాట. నువ్వేంటి మన డమ్ ఏం చూపించుకోవాలంటే మనం చూపించుకోవాలన్నమాట. వేరే వాళ్ళు బాగుపడతారు, వాడిని ఎంకరేజ్ చేద్దాము, వాళ్ళకి సపోర్ట్ చేద్దామంటే ఏం రాదనమాట. అలాగే మన ఫుడ్ విషయంలో కూడా జరిగింది కదా, చికెన్ ముక్కలు వేస్తా ఉన్నారు, మళ్ళీ దాని తర్వాత దివ్య గారు వచ్చి ఆమె మాధురి మరి అరసడము, పక్కన దాంట్లో కాదు మనం మనం చూసుకుందామని చెప్తా అనమాట. వేరే వాళ్ళని సపోర్ట్ చేయకూడదు, మనల్ని మనం సపోర్ట్ చేసుకుంటే టిల్ ఎండ్ ఆఫ్ the మనం విన్నర్ అవుతాం అనమాట. అది స్టోరీ.
సో దివ్య భరణి గారిని మ్యానిపులేట్ చేసి నీకు నీకు నాకన్నా మీకు తనుజనే ఎక్కువైపోయింది, నేను నీకు తనుజ కంటే నేనే ఎక్కువ అవ్వాలి మీకు అన్నట్టు మాట్లాడుతుంది కదా, సో అది ఏమంటారు? మ్యానిపులేట్ చేసి
ఇంట్లో తల్లి మన ఏంటి చెల్లి ఒక అక్క ఉంటే ఆ నాకు ఇది బట్టలు తీసుకొచ్చినావు కొట్లాడితే ఎట్లుంటుంది, మా అక్క తీపిస్తున్నావు నాకెందుకు తీపిస్తలేదు అట్లుందనమాట ఎవరు చిన్నపిల్లలాగా. కాకపోతే వాళ్ళు ఎందుకు సపోర్ట్ చేసే వ్యక్తి ఉన్నట్టుండి ఆగిపోడు అనమాట. ఫస్ట్ థింగ్ ఎవ్వరు ఎప్పుడు ఉన్నట్టుండి ఆగిపోరు. ఎప్పుడు ఆగిపోతారు వాళ్ళు? ఎప్పుడైతే they హట్టెడ్, ఎవరైతే హట్ అయితే ఎప్పుడైతే హట్ అవుతారో అప్పటి నుంచి ఎదురు వ్యక్తిని ట్రీట్ చేసే విధానం మారిద్ది అనమాట. అలా అనుకోవచ్చు కదా. ఇప్పుడు తనుజ గారు ప్రతిసారి భరణి గారి మీద ఏదో ఒకటి నింద మోపుతానే ఉన్నారు. అలాంటప్పుడు ప్రేమ తగ్గిద్ది. మరి అలాగే చూపించుకునే కదా, ఏమన్నా సినిమా కాదు కొడితే వచ్చి సారీ చెప్పడానికి అలా అనమాట.
రీతు ఎలా ఆడుతున్నారు?
రీతు రీతు డిమాండ్ పోను ఇద్దరు లాస్ట్ టైం చూసినా ఎలిమినేషన్ లేరన్నమాట. ఎందుకంటే అది ప్రేమ, అదొక అనురాగం ఆపేది అనమాట. డిమాండ్ ఉన్నంత వరకు దీ రీతు ఉంటుంది, రీతు ఉన్నంత వరకు డిమాండ్ పవన్ ఉంటారు, ఇద్దరు కలిసి లోపలే ఉంటారు అనమాట.
కామెంట్ చేస్తున్నారు మొన్న
వాళ్ళు ఎవరు చెప్పిన వాళ్ళు రీతు లవర్ అంటే వన్ సైడ్ లవ్ అనమాట. లవ్, ప్రేమ, అనురాగం ఆప్యాయత ఉంటాయి, అది వన్ సైడ్ లవ్. వాళ్ళిద్దరు లవ్ చేసుకుంటే మన మధ్యలో పడితే మనల్ని కొడతారనమాట, బాగోదు. ఓకే, వన్ సైడ్ లవ్ అందరికీ ఉంటాయి భయ్యా, చాలా మంది లవ్ చేశాను.
ఇమాన్యుయల్, తనుజ ఇద్దరు అంత బాగా నామినేషన్ చేసుకున్నారు, గట్టిగా నామినేట్ చేసుకున్నారు. నామినేట్ చేసిన వెంటనే ఇద్దరు కొట్టుకుని నామినేషన్ అయిపోయిన వెంటనే వచ్చి కూర్చొని మాట్లాడుకుంటున్నారు కదా, సో ఎలా అనిపిస్తుంది అంటే ఆ, ఇ- ఇమాన్యుయల్, తనుజ.
కోన్ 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 ఇమ్మన్ అది అంటే వాళ్ళు భయ్యా ఒక ఒక గేమింగ్ పరంగా వచ్చేసరికి ఇండివిజువల్ కాడనమాట. నేను సపరేట్, నేను విన్నర్ అవుదాం అనుకుంటాను, ఓ పక్క తండ్రా లేకపోతే లవ్వా ప్రేమ ఇవన్నీ ఏముండదు అనమాట. ఎప్పుడైతే అది అయిపోతుందో దాని తర్వాత they discuss, అసలు నేను ఎందుకు నిన్ను నామినేట్ చేశాను అని చెప్పి మాట్లాడచ్చు. అలాగే అంతే, వాళ్ళు యాక్టర్స్ కాబట్టి అలాగే మాట్లాడుతూ ఉంటారు.
సో ఇన్ని రోజులు భరణికి సపోర్ట్ చేసిన రాము వచ్చేసి తనుజ దగ్గరికి వచ్చి అక్క నీకు నేను ఉన్నాను, నేను నీకు సపోర్ట్ చేస్తాను, ఈ రాము నీ తమ్ముడు ఉన్నాడని మర్చిపోమాక అంటే తనుజ అంటుంది నాకు ఏ సపోర్ట్ అవసరం లేదు తనుజ చెప్పి. సో రాము దేనికోసం తనుజ దగ్గరికి వెళ్ళాడు?
దగ్గరికి వెళ్ళడం అంటే ఆయన హోమ్ సిక్ ఫీల్ అవుతున్నాడు. ఫస్ట్ ఒక హాస్టల్ పిల్లోడు హాస్టల్కి వెళ్ళి ఉండి, అంటే ఇంటి దగ్గర బాండింగ్ ఎలా విధంగా అయితే ప్రేమగా ఇంటికి వెళ్ళా ఇంటికి వెళ్ళా అనుకుంటున్నాడో అలాగే చూస్తాను అనమాట. ఆయన ఎక్కడెక్కడ పోయి ఉండడము, ఆఫ్ స్క్రీన్ అంటే అందరూ ఆన్ స్క్రీన్లో ఉంటే ఆయన ఆఫ్ స్క్రీన్లో ఉండడము, అందరికి పోయి హోమ్ సిక్లో ఉన్నాడు, ఆయన బయట పంపిద్దాం కొన్ని రోజులు, వారం తర్వాత మళ్ళీ తీసుకుందాము. దాని తర్వాత తనుజా గారి దగ్గరికి ఎందుకు వెళ్ళారంటే ఆమె ఇప్పటి నుంచి బాండింగ్స్ కోరుకోదనమాట. ఎందుకంటే ఇమ్మాన్యుయేల్ గారు ఎత్తిరుతున్నారు, నేను లేకపోతే నువ్వు లేవు, నేను లేకపోతే నువ్వు లేవు. భరణి గారు ఎత్తిరుతున్నారు, నేను లేకపోతే నువ్వు లేవు, నేను లేకపోతే అని చెప్పి. అవన్నీ ఆమెకి లోపల పడి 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 మీ అమ్మ ఇలా వద్దురా బాబు, నేను ఒకరిని సింగిల్ గేమ్ ఆడదాం అనుకుంటా అని చెప్తానమాట. తనుజా గారికైనా ఫ్యాన్స్ పరంగా మంచిగా ఉంది కదా, బాగానే గేమింగ్ అయితే ఆడుతా ఉంది. Will see what's game, don't know.
So ఈరోజు
రీతుని నామినేట్ చేసి సంజన గారు ఏడవడంలో ఏమనిపిస్తుంది?
Ritu nominate Sanjana గారి అంటే ఆమె అదే నామినేషన్ అయితే చేసింది, ఏదో సంథింగ్ ఆ విషయంలో కొట్లాట జరిగాయి అని చెప్పి. ఈమె ఫుడ్ కట్ చేస్తా నేను ఏం చేస్తాను అసలు నన్ను అంటారు మీరు అని చెప్పి బాధపడింది కదా. ఎందుకు బాధపడి అంటే మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఎథిక్స్ అనమాట. అంటే మనిషికి నైతిక విలువలు అంటారు కదా, ఉంటాయన్నమాట. అవి ఎన్ని కొట్టుకున్నా ఎన్ని చేసుకున్నా కూడా మళ్ళీ అందరూ వచ్చారు, వచ్చి కిచెన్ దగ్గరికి వచ్చి ఏం జరుగుతుందని చెప్పి మాట్లాడుతారు అనమాట. అట్లా ఆర్టిస్టులు నాకులాగా ఓకే ఫైన్, అదేనమాట స్టోరీ.
యాంకరింగ్ కాదు.
అంటే బాధపడినా కూడా వాళ్ళ నైతిక విలువలు ఉన్నాయి కాబట్టే వాళ్ళు అక్కడికి వెళ్ళి ఆమెను ఓదార్చడం జరిగిందనమాట. అది మనం ప్రౌడ్గా చెప్పుకోవచ్చు. అలాగే ఇంకో విషయం, ఇలాంటి ఎథిక్స్ గురించి మాట్లాడుకుంటే తనుజ గారు, దాని తర్వాత ఇమ్మాన్యుయేల్ గారు ఇద్దరు, ఇమ్మాన్యుయేల్ గారు సారీ ఫర్ that హూజీ హూజీ సుమన్ శెట్టి గారు సాక్రిఫైస్ చేశారనమాట. నేను ఎలిమినేషన్ అవుతాను, నువ్వు మంచిగుండమ్మా అని చెప్పి, నేను పరిగెత్తలేకపోయాను, నాదే తప్పు అయిపోయింది అని చెప్పి చెప్తాను అనమాట. అది ఫైన్. మళ్ళీ దాని తర్వాత తనుజ గురించి చెప్పారు, నా వల్ల నువ్వెందుకు ఎలిమినేట్ చేయాలి, అదంటే ఎథిక్స్ అనమాట. వాళ్ళకి లోపల ఉంటాయి గొడవలు ఎన్ని జరుగుతున్నా ఏం చేసినా కూడా మనిషికి లోపల అయితే ఎథిక్స్ ఉంటాయన్నమాట. అవి బయట పెడుతూ ఉన్నారు. అది స్టోరీ.
ఇప్పుడు ఆ పవర్ ని సుమన్ శెట్టి గారు కాపాడడానికి యూజ్ చేస్తుంది అంటారా?
ఎక్కడ
తనుజకు ఒక పవర్ ఉంది కదా, గోల్డెన్ పవర్ నామినేషన్ నుంచి సేవ్ చేసేది.
అవునవును, యూజ్ చేయొచ్చు కంపల్సరీ. ఎందుకంటే అక్కడ ఫాల్ డౌన్ అయ్యింది ఎవరి వల్ల? ఆల్రెడీ they discuss, అంటే గేమ్ ముందు వాళ్ళు డిస్కస్ చేశారనమాట. ఒకవేళ మన వల్ల తప్పిదం జరిగినప్పుడు, not only big boss, తప్పిదం జరిగినప్పుడు ఒకవేళ మనం సేవ్ చేసే సిచ్యువేషన్ ఉన్నప్పుడు, if any situation anywhere ఎవరైనా సపోర్ట్ చేయాలని కోరుకుంటారో అలాగే ఈమె కూడా సపోర్ట్ చేస్తుంది. సపోర్ట్ చేయకపోతే ఆమెకి ఎథిక్స్ లేవని అర్థం అనమాట.
ఈసారి ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారు?
ఏదైనా రాము రాత్రులు కానీ బయట పంపిద్దాం, హోమ్ సిక్లో ఉన్నాడు ఆయన, బయట పంపిద్దాం కొద్దిగా.
నమస్తే అన్న.
నమస్తే అండి.
నమస్తే అక్క.
యా, నిన్న బిగ్ బాస్ చూసారా?
చూసా.
ఎలా అనిపించింది? నిన్న నామినేషన్స్ అంతా రచ్చ రచ్చ జరిగింది.
రచ్చ అవును జరిగింది, ఇక నామినేట్ వేయడం జరిగింది, తర్వాత వాళ్ళే ఇవ్వడం జరిగింది. అయితే ఒక బాగానే ఉంది. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు తనుజ వర్సెస్ ఇమ్మాన్యుయల్ ఎక్స్పెక్ట్ చేయలేదు. తర్వాత భరణి వర్సెస్ తనుజ ఎక్స్పెక్ట్ చేయలేదు, దివ్య వర్సెస్ తనుజ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఓవర్ జరిగి జరిగింది ఫైట్. సో ఏమంటారు, అంత ఒక దిక్కు తనుజ ఒక దిక్కు అయినట్టు అనిపించింది. కానీ అందరు చెప్పిన పాయింట్ కరెక్ట్ కూడా అనిపించింది నాకైతే.
సో తనుజ భరణి, అదే భరణి గారు తనుజ పాయింట్లో ఎవరిది తప్పు అంటారు?
హండ్రెడ్ పర్సెంట్ తనుజ అనుకుంటున్నా. సో అవునా కదా, రిలేషన్షిప్ స్టార్ట్ చేసింది ఎవరు? భరణి గారు స్టార్టింగ్లో రిలేషన్షిప్ పెట్టుకోవాలని తనకు ఆలోచన లేకుండే. సో ఈమె తనుజను పోయి నాన్న నాన్న అని చెప్పింది. సో ఎవరైనా ఇక చూసుకుంటే ఇప్పుడు అమ్మాయి ఉంది, తన పేరు దివ్య అనే అమ్మాయి ఉంది. తను కూడా తను వచ్చి చేసిన తప్పని తన సొంతంగా ఏ రోజు భరణిగా చేయలేదు కాబట్టి సో వీళ్ళ తప్పే ఉంది. తన మాట్లాడిన పాయింట్ కూడా చాలా బాగా అనిపించింది. ఇంకోటి తనుజ ఒక మాట అనేది అంటే భరణి గారు నామినేట్ చేసినందుకు నువ్వు నన్ను నామినేట్ చేస్తున్నావు దివ్య అన్నది. కానీ దివ్య చెప్పిన పాయింట్ ప్రతి ఒక్క పాయింట్ కూడా కరెక్ట్ అని అనిపించింది నాకైతే.
అయితే తనుజ వచ్చేసి నాన్న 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 అని పిలిచినప్పుడు నాన్నని తన్నాలని చూస్తుందా?
అంతే కదన్నా మరి, అంత అల్లారు ముద్దుగా పిలిచిన అమ్మాయి. సో వాస్తవంగా అందరూ అంటే పాపం ఇమ్మాన్యుయల్ సేఫ్ సేఫ్ అంటారు, కానీ వాస్తవంగా సేఫ్గా మారుతుంది తనుజ. సో చూసుకుంటే మొన్న అమ్మాయి ఉంటుంది మాధురి అనే అమ్మాయిని డైరెక్ట్ నామినేషన్ చేసిన తను హెల్మెట్ బయటికి హెల్మెట్ అయ్యే ఛాన్స్ ఉన్నప్పుడు సేఫ్ చేసే ఛాన్స్ తనకు ఉంది, అయినప్పుడు కూడా తను చేయలేదు. అంటే ఒక సెంటిమెంట్ క్రియేట్ చేసి ప్రజలను ఒక మభ్యపరచడానికి, ఒక సెంటిమెంట్ని ఫూల్ చేయడం కోసము ఒక డ్రామా ఆడుతుంది ఎవరంటే తనుజ అని చెప్పుకోవచ్చు. సో నిజంగా అవునని కాదనా, తనుజ గారు తప్పు చేస్తున్నారు. తనుజ గారి మీద వేసిన పాయింట్స్ అన్ని కూడా దివ్య అయితే చాలా చక్కగా డిపెండ్ చేసిందండి, అద్భుతంగా. అసలు ఢీ కొట్టలేకపోయింది దివ్య గారిని అయితే చాలా బాగా అనిపించింది నాకైతే.
అయితే ఈసారి ఇమాన్యుల్ ప్రతిసారి తనుజ నామినేట్ చేస్తారు, కానీ ఈసారి నామినేట్ చేయలేదు, ఎందుకు?
చేశారు కదా తనుజ చేశాడు, కానీ నామినేట్ వర్కౌట్ అవ్వలేదు, కానీ తన ప్రయత్నం చేశాడు, రెండు సార్లు ట్రై చేశాడు.
ఆ నామినేట్ వర్కౌట్ అవ్వలేదు కదా.
సో చాలా మంది కూడా ట్రై చేశారు, కానీ నెట్టగలకైతే మేము అనుకున్నాం ఎంత భరణి గారు నామినేట్ చేసినప్పుడు తనుజ సేఫ్ అయిపోయింది, ఇమ్మాన్యుయల్ నామినేట్ చేసినప్పుడు తనుజ సేఫ్ అయిపోయింది. తనుజ సేఫ్ అయిపోతుందేమో ఈసారి నామినేషన్ రాదేమో అనుకున్నా, కానీ నెట్టగలకైతే లాస్ట్ దివ్యకు ఛాన్స్ ఇచ్చిండు బిగ్ బాస్. సో నువ్వు క్యాప్టెన్సీలో ఉన్నావు కాబట్టి డైరెక్ట్ ఎవరు నామినేట్ చేయాలనుకుంటున్నావు అంటే నేను తనుజం చేయాలనుకుంటున్నా అన్నది. ఇంకా ఈ డైరెక్ట్ నామినేషన్ చాలా మందికి ఎఫెక్ట్ అవుతుంది. లాస్ట్ మనం చూసుకున్నట్టే మాధురి గారు డైరెక్ట్ నామినేషన్ చేయడం వల్ల తను బయ బయటకు వెళ్ళిపోయింది. ఈసారి కూడా తనుజ కూడా నిజంగా భరణిగా మాట్లాడినా కదా, ఆ బాండింగ్ పెట్టుకొని బయటకు వెళ్ళిపోతే ఎంత బాధ ఉంటుందో ఒకసారి తను చూడాలని నేను కూడా కోరుకుంటున్నా. ఒకసారి తను బయటకు వస్తే బాగుంటుందని కోరుకుంటున్నా.
అయితే తనుజ గారిని హౌస్ మొత్తం మోసేస్తున్నారని చెప్తున్నారు, మీరేమంటారు?
మోసేస్తలే, తనే యాక్టింగ్ చేస్తున్నది మోసేసినట్లుగా. ఏదో తను నేను మోసపోతున్నా, తను అందుకు కారణం చేస్తున్నా తను అనుకుంటున్నా, కానీ ఎవ్వరు మోసం చేస్తే తను తనే మోసం చేసుకుంటుంది.
డెమోన్ పవన్ ని ఒక రేంజ్ లో లేపారు అనుకోవచ్చు ఆ బిగ్ బాస్ లో ఉన్న కంటెస్టెంట్స్.
అంటే మొన్న సండే రోజు అయితే లేపారు, ఎందుకంటే మీకన్నా స్ట్రాంగ్ ఎవరు, మీతో ఎవరు మీకు ఇబ్బందిగా I mean ఎవరు స్ట్రాంగ్ అనిపిస్తారు అంటే అందరు కూడా డిమాండ్ పవన్ని వేయడం కూడా బాగా అనిపించింది. డెమన్ పవన్ కూడా రెండు సార్లు ఛాన్స్ వచ్చింది నిన్న నామినేషన్లో చూసుకుంటూ కూడా. సో ఎవరిని సేవ్ చేసుకోవటం అంటే ఒకసారి ఇమ్మాన్యుయల్ అప్పుడు వేరే వాళ్ళు చేయడం, తర్వాత ఇమ్మాన్యుయల్ సేవ్ చేయడం, ఇవన్నీ కూడా చాలా బాగా అనిపించింది. డెమన్ పవన్ అయితే చాలా అద్భుతంగా గేమ్ ఆడుతాడు. సో తన తప్పుని తెలుసుకున్నాడు. మీరు చూసారా, ఒకప్పుడు అభిజిత్ కూడా సేమ్ ఇదే స్ట్రాటజీ అయిందన్నమాట. ఒకప్పుడు అభిజిత్ కూడా తప్పు చేస్తే ఇట్లా మోకాళ్ళ మీద కింద పడి నాగార్జున సార్ చెప్పిండు, సార్ తప్పు అయిపోయింది ఈసారి చేయను అన్నాడు, ఆయన కప్పు కొట్టిండు. సో డెమన్ పవన్ కూడా ఈసారి కాళ్ళ మీద పడి తప్పు చెప్పిండు కాబట్టి మేబీ ఈయన కూడా అది వచ్చే ఛాన్స్ ఉందంటే కనిపిస్తున్నది. ఎట్టకేలకైతే చూద్దాం మరి ఏం జరుగుతుందో. చాలా స్ట్రాంగ్ మేము అనుకోలేదు ఈ రీతు చౌదరి డిమాండ్ పవన్ ఓడిపోతారు, మీ లవ్ ట్రాక్ వర్కౌట్ కాదేమో అనుకున్నా, కానీ ఇప్పుడు వర్కౌట్ అవుతుంది. చాలా జెన్యున్గానే వాళ్ళ మధ్యలో ఒక లవ్ పేరు కనిపిస్తుంది. స్టార్టింగ్లో మేము కూడా చాలా మీడియం అని చెప్పాము, ఇది అసలు కప్పటి నాటకం, ఇదంతా ఫేక్ లవ్ స్టోరీ అనుకున్నా, కానీ కానీ ఈరోజు చెప్తున్నా చాలా బాగుంది. ఓకే, మొన్న చూడు పడుతున్న కాళ్ళ మీద పడ్డప్పుడు రీతు చౌదరి కూడా సార్ వదిలే వదిలేచేయండి సార్ అని చెప్తుంటే, అరే అమ్మాయి కూడా చాలా మంచిగా ఉంది, మరి తనుజాలకైతే ఫేక్ లేదు, నాన్న నాన్న బాండింగ్ చెప్పట్లేదు, తనకు చాలా జెన్యున్గా ఆడుతుంది. సో తనుజ కన్నా కూడా రీతు చౌదరి చాలా బెటర్. ఒకవేళ మీరు అన్నగా లేడీస్ కప్పు కొట్టాలి కప్పు కొట్టాలి కదా, కప్పు ఇస్తే ఇస్తే రీతుకి అని కానీ తనుజకి ఇద్దామని కోరుకుంటున్నాను అంతే.
అయితే రీతు చౌదరి ఈసారి తనుజ కన్నా బెటర్ అంటారా? అంటే రీతు చౌదరి ఒకళ్ళ దగ్గర ఉండి బాండింగ్ తీసుకున్నది కదా, తనుజ అయితే మారింది.
హండ్రెడ్ పర్సెంట్ అవును.
ఆ.
చూడన్న, ఒక్కరి దగ్గర ఆమెకు అనిపించిన ఫీలింగ్ షేర్ చేసుకుంటుంది, కానీ ఏమైందంటే అందరి దగ్గరికి వెళ్తుంది, భరణి గారి దగ్గరికి వెళ్తుంది, ఇమ్మాన్ దగ్గరికి వెళ్తుంది, లాస్ట్ మన మాధురి గారి దగ్గరికి మాధురినే డైరెక్ట్ నామినేట్ చేస్తే మాధురినే కాలుతో తన్నేసింది ఆమె. సో అట్లాంటి వాళ్ళు ఉండడం కన్నా ఒకరితోనే ఉండి ఒకరితో బాండింగ్ పెంచుకోవడం కరెక్టే కదా అనిపించింది. సో మీరు అవును కదా, ఇట్లా లవ్ ట్రాక్ చాలాసార్లు వర్కౌట్ అయినాయి. మన రాహుల్ సిప్లిగంజ్ కానీ అభిజిత్ కానీ లాస్ట్ టైం వచ్చింది కూడా నిఖిల్ ఏది నచ్చిందో, సో ఆ లవ్ ట్రాక్ కనెక్ట్ అయితే ప్రజలకు నచ్చింది. వాస్తవంగా మొన్న మాదిరి అన్హెల్తీ బాండ్ అన్న కదా, అన్హెల్తీ బాండ్ కాదు హెల్తీ బాండ్ ఇది. సండే చూసిన తర్వాత నా ఆలోచన విధానం మారిపోయింది, రీతు చౌదరి మీద ఉన్న ఆలోచన విధానం.